Welcome to Star9 News.
కావలి మండలం రుద్రకోట పంచాయతీలో బుధవారం వైసీపీ ప్రచార కాస్త ఆలస్యంగా ప్రారంభించినప్పటికీ వందల సంఖ్యలో ప్రజలు తన అభిమాన నాయకుడి రాక కోసం వేచి చూసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావులతో రాకతో రుద్రకోట జయ జయ ధ్వానాలతో హోరెత్తింది. ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మీ అభిమానం చూస్తుంటే మాటలు రావడం లేదని, రేపు జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా విజయసాయిరెడ్డిని ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ గ్రామ అభివృద్ధి తన బాధ్యత అని తెలిపారు. సోమశిల జలాశయాలను పెద్ద చెరువుకి తెప్పించడం, వేలాది మంది కోసం వాగు మీద వంతెన నిర్మాణం, రైతుల కోసం రాజువారి చెరువులో రోడ్డు నిర్మాణం ఇలా చేసిన అభివృద్ధి పనులే కాక మరలా మన ప్రభుత్వం రాగానే ఇంకెన్నో మరెన్నో అభివృద్ధి పనులు చేపడతామని మాటిచ్చారు.
సందర్భంగా రుద్రకోట గ్రామానికి వచ్చినప్పుడు మీరు చూపిన ఆశ, మీరు చూపిస్తున్న ఆదరణ, ప్రేమ ఎప్పటికీ కూడా మర్చిపోలేము. ఈరోజు గవర్నరు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తానన్న, అదేవిధంగా పెద్దలు గవర్నరు, మనందరి ఆప్తుడు మాజీ శాసనసభ్యులు విష్ణువర్ధన్ అన్న ఇద్దరు కూడా వచ్చినారు. ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి పెద్దలు గవర్నరు మన రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్.